కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మంచి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత అనుకూలత ఉంటుంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి. వాయిదా పడినటువంటి పనులు ఈరోజు కొంచెం ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సహకారం ఉంటుంది. ఈరోజు ఆనందంగా గడుపుతారు. దైవ కార్యక్రమాల లోపట పాల్గొంటారు. ఈ రాశివారు ఈరోజు పితృదేవతల పేరు మీద ఏదైనా పేదవారికి దానం ఇవ్వండి. పేదలకు స్వీటు పంచండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. ధనపరంగా ఇబ్బంది కలగవచ్చును. రుణపరంగా ఈరోజు మీరు అత్యవసరమైతే తప్ప రుణం జోలికి వెళ్ళవద్దు. ఇంటి లోపట మీకు ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. ఆనందంగా గడుపుతారు. నూతన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. మీకు ఈరోజు కలిసి రావడానికి లక్ష్మీదేవికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి నమస్కారం చెయ్యండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఈరోజు కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. ధనపరంగా కొంత వ్యయం జరుగుతూ ఉంటుంది. శుభ కార్యక్రమాలకు సంబంధించిన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా ఈరోజు కొంత ఆలస్యం జరగవచ్చును. మీ యొక్క ముఖ్యమైన నిర్ణయాలు ఏమన్నుంటే వాయిదా వేసుకోవడం ఉత్తమం. కన్యారాశి వారు ఈరోజు మినుములతో చేసినటువంటి వడలు కానీ లేదా గారెలు కానీ అమ్మవారికి సమర్పించి అవి పిల్లలకు ప్రసాదంగా పంచండి. మరింత శుభయోగం జరుగుతూ ఉంటుంది.